ఈజీగా టూ మినిట్స్లో రెడీ చేసుకునే ఈ ఆమ్లెట్ని ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇలా చేసుకుని చారు, రసం, పప్పు చారుతో కూడా దీన్ని తినచ్చు, లేదా ఉట్టిని కూడా రైస్లో కలుపుకుని తినచ్చు. మరి వేడివేడిగా ఉన్న ఇప్పుడే ఈ ఆమ్లెట్ని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉట్టినే కూడా తినచ్చు. మరి దీని తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఇలా రెండు ఆనియన్స్ని సన్నగా తరుముకోవాలి. ఇలా తరుగుకున్న తర్వాత రెండు గుడ్స్ని, ఎగ్స్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సన్నగా తరుక్కున్న ఆనియన్స్ పీసెస్లోకి చిటికెడు పసుపు, మీరు తినే కారాన్ని బట్టి ఒక నేనైతే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఈ కారానికి బదులుగా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. మరొక వీడియోలో అది చూద్దాము, పచ్చిమిర్చి వేసిన ఆమ్లెట్. ఇప్పుడైతే దీంట్లోకి అర స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలాగా ఆనియన్స్ని ఇలా చేత్తో మెత్తగా మెదుపుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేటంత వరకు మెత్తగా మెదుపుకోవాలి. ఆనియన్స్ని చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ అనేది పైకి తేలాలి. ఈ ఆమ్లెట్కి టేస్ట్ అంతా ఇలా ఈ ఆనియన్స్ని బాగా ఇలా మెదపడం వల్లే టేస్ట్ వస్తుంది. ఇలా మెదుపుకున్న తర్వాత మనము రెండు గుడ్లను అయితే తీసుకున్నాం కదా, ఆ గుడ్లను పగలగొట్టి దీంట్లో వేసి మొత్తం మిశ్రమం అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె వీటెక్కిన తర్వాత ఈ మిశ్రమం గుడ్డుల మిశ్రమం ఉంటుంది కదా, దాన్ని ఇలాగా దోశలాగా పరుచుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధముగా. మరి ఆయిల్ ఎక్కువైనట్టు కనిపిస్తుంది కదా మీకు. ఇది ఆమ్లెట్ తయారైపోయేటప్పటికి ఈ నూనె అనేది దీంట్లోకి సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఎక్కువ వేసిన నూనె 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 ఉంటుంది, అలాగే తక్కువ వేసిన ఆమ్లెట్ అనేది మాడిపోతుంది. కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు నూనె అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగ మనము ఈ దోశని ఇలా వేసుకున్న తర్వాత మంట అనేది మీడియంలో పెట్టుకుని కింద ఈక్వల్గా కాలేటట్టు చూసుకోవాలి. నెమ్మదిగా ఇప్పుడు ఇలా రెండో సైడ్కి తిప్పుకోవాలి. చూడండి, కింద ఒక్కసారి ఇలా వేగిన తర్వాత రెండో సైడ్కి ఇలా తిప్పేసుకోవాలి. మనం దోశని ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా, మరీ మాడిపోకూడదు, మరీ తక్కువ కాలకూడదు, ఇలా కాలాలి. ఇక్కడ చూపిస్తున్న విధముగా దీని టేస్ట్ అంతా మనం చేసే విధానంలోనే ఉంటుంది. ఇలా చేసారనుకోండి గుమగుమలాడుతూ ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది దీని స్మెల్కి. మరి అంత టేస్టీగా ఉంటుంది. వేస్తున్నప్పుడే ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంత స్మెల్ తోటి చాలా అంటే బాగుంటుంది. ఇలా వేసుకుని చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధముగా ఇలాగ అనుకోవాలి. ఇలా అనడం వలన కింద ఈక్వల్గా కాలుతుంది. అలాగే మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. మళ్ళీ హైలో పెట్టుకుంటే కింద అనేది మాడిపోయి ఇది ఆమ్లెట్ అనేది లోపల ఉడకదు. ఇలాగ అంతా ఈక్వల్గా ఇలాగ అనుకుంటూ ఈ ఆమ్లెట్ని వేపించుకోవాలి. అలాగే ఈ ఆమ్లెట్ని చిన్నగా కూడా వేసుకోవచ్చు, లేదు ఇలా పెద్దగా కూడా వేసుకోవచ్చు. మీకు ఏ సైజులో వేసుకోవాలనేది మీ ఆప్షన్. ఇలా వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. మరి ఒక్కసారి తిన్నారంటే మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఈ ఆమ్లెట్ రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే పప్పు చారు, చారు, రసంలో దీన్ని నంచుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారనుకోండి ఇద్దరికి వస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.